హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఇది నిన్న నైట్ వ్లాగ్ అండి. నిన్న నైట్ అయితే వర్షం అయితే బాగానే పడుతుంది, కానీ గడపలకైతే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నెలగంట ముగ్గు అది ఎలా వేసుకున్నాను అయితే నేను ఇంక చూపించలేదండి, ఎందుకంటే అన్నీ రొటీన్ ముగ్గులే. పెద్ద ముగ్గులు అయితే అంత కష్టమైనవి అలాంటి ముగ్గులు అయితే ఏమి ఉండవు. నార్మల్గా నెలంటి ముగ్గే పులిగోరు ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇంట్లోకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత దేవుడి మూల కూడా పెట్టేసుకున్నాను. నేను మార్నింగ్ లెగ్గానే ముందు పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ కూడా రెడీ చేస్తానండి. ఎందుకంటే షూట్ చేయడానికి అయితే అస్సలు టైం లేదు. కరెక్ట్గా 8 o'clock కల్లా ఒక గృహప్రవేశానికి అయితే వెళ్ళాలి. ఇంకా అందుకని మార్నింగ్ ఫస్ట్ లెగడమే కొంచెం గబగబా వంట అయితే ముందు ఫినిష్ చేసుకున్నానండి. స్నానం అది అయితే చేసుకోలేదు, చేసుకోకుండానే పిల్లలకైతే వండేసాను. మా ఆయన గారు నేనైతే మార్నింగు పూజకు వెళ్ళి అక్కడే టిఫిను ఇంకా భోజనం, మధ్యాహ్నం భోజనం కూడా అక్కడేనండి. అందుకని పిల్లల మట్టుకైతే వెజ్ బిర్యానీ చేశాను, అలాగే బంగాళదుంప కర్రీ చేశాను. నెక్స్ట్ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఆమ్లెట్లు, బ్రెడ్ ఆమ్లెట్లు వేసానండి. వేసి టమాటా సాస్ అది పెట్టేసి ఇచ్చాను. పిల్లలిద్దరికీ ముందు రెడీ చేస్తానండి. ఎందుకంటే షూట్ చేసుకొని తీసానంటే ఇంకా పూజ అది చేసుకొని అక్కడ గృహప్రవేశానికి వెళ్ళడం అయితే లేట్ అయిపోద్దండి. నైట్ కూడా వెళ్ళి వచ్చేటప్పటికి నైట్ కూడా చాలా టైం అయిపోయింది. ఇప్పుడు తెల్లవారు మాత్రం పూజకి వెళ్ళకపోతే కంపల్సరీగా ఒప్పుకోరండి. సత్యనారాయణమూర్తి వ్రతం అయితే ఎగ్జాక్ట్గా 8 o'clock అయితే స్టార్ట్ అయిపోద్ది అన్నారు. ఇంకా అందుకని మార్నింగ్ నేను ఫస్ట్ లెగంగానే టీ అయితే పెట్టేసుకొని బ్రష్ చేసుకున్న తర్వాత టీ పెట్టుకొని తాగేస్తాను కదండి. తాగేసిన తర్వాత పిల్లలకి ముందు వంట చేసానండి. చేసి 7 o'clock కల్లా రెడీ చేసాను. పువ్వు చూడండి, సేమ్ నా చీర కలరే వచ్చిందని నేనైతే పెట్టుకుంటున్నాను. పిల్లలకి రెడీ చేసి మా చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పాపకి ఇంకా లంచ్ బ్రేకు కడుతున్నప్పుడు ఇంకా పట్టుకొని వచ్చానండి సెల్లు. ఇంకా అప్పటి నుంచి అయితే తీసాను. ఎందుకంటే ముందు తీసానంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశానంటే మాత్రం చాలా లేట్ అయిపోద్ది. ఇంక అందుకనేసి అవన్నీ రెడీ చేసుకొని పెద్ద పాపకు కూడా పెట్టానండి పక్కన. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టైము 7:30 అయిపోయిందండి. చిన్న పాపకి క్యారేజ్ కట్టడమే స్నానం చేసుకొని అయితే నేను వచ్చేసాను. వచ్చేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పాప బాక్సులు కూడా పక్కన పెట్టేశానండి. పెట్టేసి మొత్తం అన్నీ నేనైతే దేవుడి గదిలోకి అయితే పట్టుకెళ్ళిపోతున్నానండి. పట్టుకెళ్ళిపోతే ఇంకా అక్కడి నుంచి తులసమ్మ దగ్గర ఇంకా మా అత్తగారి దగ్గర ముందు పెట్టేసుకొని అప్పుడైతే ఇంట్లో పూజ చేసుకోవచ్చు అనేసి పెద్ద పాప కూడా రెడీ అయిపోయిందండి. డైనింగ్ టేబుల్ మీద నేను అన్నీ రెడీ చేసి పెట్టేశాను. పాలు అవి పెట్టేశాను. పాప పాలు తాగేసి పాప క్యారేజ్ అది బాక్స్లో పెట్టుకొని అయితే వెళ్ళిపోద్దండి. ఇప్పుడు 7:30కి స్టార్ట్ చేశాను. హాఫ్ అన్ అవర్లో గబగబా చేసుకుంటే 8 కల్లా బయలుదేరి వెళ్ళాలండి. పాప రెడీ అయిపోయింది, డ్రెస్ కూడా వేసేసుకుందండి. ఇంకా పాప పని అయితే ఇంకేం లేదు. చిన్న పాప ఉండేటప్పుడు కానీ షూట్ చేశాను అనుకోండి, పాపకి ఇంకా మధ్యలో జడది వేయాలండి. ఒక్కొక్కసారి వాటర్ బాటిల్ పట్టమంటుంది, ఒక్కోసారి షూ తీసుకొని రమ్మనమంటుంది. ఇంకా అందుకని ఇంకా లేచినా సరే ఒక అరగంటలో అవ్వాల్సిన పని సెల్ పట్టుకొని షూట్ చేసుకున్నామంటే గంట గంటన్నర పట్టేస్తుందండి. ఎందుకంటే చేస్తున్నది ప్రతిదీ షూట్ చేయాలంటే టైం అయిపోద్ది. ఇంక అందుకని పాప వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని వచ్చేసి పెద్ద పాపకి క్యారేజ్ రెడీ చేసి ఇప్పుడైతే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర ముందు పెట్టేసుకుంటున్నానండి. తులసమ్మ దగ్గర అయిపోయింది అనుకోండి, మా అత్తగారి దగ్గర పెట్టుకొని అప్పుడైతే దేవుడి మూల ఈరోజు అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను కదండి. అది సింపులేనండి, ఒక 10 మినిట్స్లో అయిపోద్ది, పెద్ద లేట్ అయితే అవ్వదు. ఇంకా మా ఆయన గారు నేనైతే ఓన్లీ టీయే తాగామండి. అలాగా సత్యనారాయణమూర్తి వ్రతంకి వెళ్తున్నాం కదా, వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ టిఫిన్ అది తినేసి మధ్యాహ్నం కూడా భోజనం అది అక్కడేనండి. కంపల్సరిగా ఉండాలి, ఉండకపోతే ఊరుకోరండి. ఎందుకంటే మా ఆయన గారికి చిన్నప్పటి నుంచి LKG నుండి ట్యూషన్ చెప్పారండి. వాళ్ళ అబ్బాయిది ఈరోజు గృహప్రవేశం ఉందన్నమాట. అందుకని కంపల్సరిగా వెళ్ళాలి. నైట్ కూడా మా ఆయన గారు వెళ్ళి 12:30 వరకు అక్కడే ఉండిపోయారు. నైట్ 1:55కి ఎంతకో పాలు పొంగించడం అండి. ఇంకా నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే వెళ్ళానంటే ఇంకా హోమాలు అవన్నీ కాల్చేటప్పటికి మార్నింగ్ 6 అలాగ అయిపోద్ది. మళ్ళీ వచ్చి ఇంక పిల్లల్ని నేను ఎప్పుడు రెడీ చేస్తానని నేనైతే నైట్ అయితే నేను అటెండ్ అవ్వలేదండి. తినైతే వెళ్ళి ఒక 1 అవర్ అలా ఉండి తిన కూడా వచ్చేసారు. అందుకనే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లెగిసి ముందు పిల్లలకైతే అన్నీ రెడీ చేసాను. మా చిన్న పాప మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తుంది కానండి, భోజనం కది రమ్మంటే రాదండి. ఇంకా అందుకని చిన్న పాపకు కూడా వెజ్ బిర్యానీ, బంగాళదుంప కర్రీ, ఇంకా రైతా కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. బ్రేక్లోకి అయితే పాపకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి కట్టేసానండి. మా అత్తగారి దగ్గర అయితే దీపం నేను పెట్టేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఫంక్షన్లు అవి ఎక్కువగా ఉంటే ఇంకా ఎంత బేగా లెగిసిన పని అయితే అవ్వదండి. ఈరోజు కానీ నేను ఇంకా పట్టుకొని సెల్ పట్టుకొని షూట్ చేద్దామని కానీ అయ్యి ఉంటే 8:30 9 అయినా సరే నా పని అవ్వకపోదును. అందుకని ఇంకా గబగబా కంగారు కంగారుగా నేనైతే ముందు వంట చేస్తానండి. ముందు చేసిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. తిను ఆల్రెడీ వెళ్ళి చూసి వచ్చారు అక్కడ పూజ స్టార్ట్ అయిపోయిందా లేదా అని. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారట. ఇంక అందుకని నేను కొంచెం ధీమాగానే పూజ చేసుకుంటున్నానండి. ముందు పిల్లల క్యారేజ్లు అవి అయిపోయాయి అనుకోండి, ఇంట్లో పని అయిపోయింది అనుకోండి, ఇంకా అస్సలు ఇంకా పని లేనట్టే ఉంటుంది. పూజ కొంచెం ప్రశాంతంగా చేయొచ్చు. లేదంటే ఎర్లీ మార్నింగ్ లెగంగానే ముందే పూజ చేసుకొని వంట చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఇంక పూజ దగ్గర కూర్చున్నానంటే నేను ఇంకా లేట్ చేసేస్తాను. వంట దగ్గరికి వచ్చేటప్పటికైతే ఇంకా నాకు కంగారు కంగారు అయిపోద్ది. ఇంక అందుకని ఈ రోజు అయితే ఇంక స్పెషల్స్ అయితే ఏమీ చేయలేదు. ఎలాగా వెజ్ బిర్యానీ వండాను, బంగాళదుంప కర్రీయే కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్లు అయితే వేసాను, ఇంకెందుకని చెప్పి ఇంకప్పుడు స్నానం చేసుకొని మొదలు పెడుతున్నానండి. ముందైతే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కాబట్టి నేను కుందులకైతే కొంచెం గంధం పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గర అయితే నేను లక్షవారం లక్షవారం కామాక్షి దీపాలు వెలిగించుకుంటానండి మార్గశిర మాసంలోనైతే. నా దగ్గర కుందులు కూడా ఒక 4-5 జతలు అయితే ఉన్నాయండి, వెండివే ఉన్నాయి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వెలిగిస్తాను. ఎక్కువ ఈ మార్గశిర మాసంలోనైతే కామాక్షిదేవి కుందులనే నేను పెట్టుకుంటాను. అమ్మవారికి అయితే దీపారాధన కంప్లీట్ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈరోజు అయితే ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళే పెట్టుకున్నానండి. తాంబూలం ముందు సమర్పించాను. ఈలోపు ఇక్కడ నాకు సింహాద్రి అప్పన్నది ఫోటో ఉంది కదండి, దాని ఎదురుగా అయితే శంకుచక్ర దీపాలు అయితే నేను పెట్టేసుకున్నాను. అలాగే లలితాదేవికి కూడా దీపం వెలిగించుకుంటున్నానండి. ఈరోజు నేను లక్ష్మీ అష్టోత్తరం చిట్టు గాజులతోని లాస్ట్ టైం చేశాను కదండి, ఈరోజు తామర గింజలతోనైతే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక అందుకనేసి తామర గింజలను అయితే నేను రెడీ చేసుకొని ఉంచుకున్నానండి. ఆల్రెడీ నేను శుభ్రం చేసుకొని ఉంచుకున్నవే. అయితే అష్టోత్తరం చదువుకోవడానికి నేను అన్నపూర్ణాదేవిని పెట్టడానికి ముందు పసుపు ఇంకా కుంకుమ వేసుకొని ఇందులోని గంధం కూడా నేను వేసుకుంటున్నానండి. వేసుకొని నా దగ్గర జవ్వాదు పౌడర్ అయితే ఉందండి. ఇది ఏ పూజా సామాగ్రి షాప్లో అమ్ముతారండి, చాలా దగ్గరలో తీసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక 30 రూపీస్ ఉంటుందండి. నేనైతే ఒకేసారి కొనేసి ఉంచుకున్నాను. దీనిలో నేను చిన్నది పచ్చకర్పూరం నలుపుకొని వేసుకుంటున్నాను. అమ్మవారిని పెట్టుకుంటున్నాం కదా, పసుపు కుంకుమ గంధము పచ్చకర్పూరం జవ్వాదు పౌడరు ఇవన్నీ అమ్మవారికి లక్ష్మీదేవి కంటే చాలా ఇష్టం అండి. ఇంక అందుకని అవన్నీ వేసుకొని అన్నపూర్ణాదేవిని అయితే నేను పెట్టుకున్నాను. పెట్టుకొని చిన్న గంధం పెట్టుకొని కుంకుమ బొట్టు కూడా నేను పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి అయితే నేను ఆల్రెడీ అరటిపండుని వాటర్ అయితే పెట్టుకున్నాను. కానీ మళ్ళీ ఇక్కడ నేనైతే తమలపాకులోనైతే ఎండు ద్రాక్ష పెట్టుకున్నాను. పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం అయితే నేను తామర గింజలు వేసుకొని చదువుకుంటున్నానండి. 108 నామాలు ఉంటాయి కదా, అవైతే నేను చదువుకుంటున్నాను.
కొంచెం ప్రశాంతంగా చేసుకున్నానండి ఈరోజు పూజ. ఎందుకంటే పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి క్యారేజ్ కట్టాలి, పాపకు జడేయాలి, ఇంకా పాలు కలపాలి. అసలు ఈ టెన్షన్ అనేది అసలు ఈరోజు ఏటీ లేదండి. నార్మల్గా తెల్లవారి 4 గంటలకి అలా లెగిసి పూజ చేసుకున్న ఒక్కొక్కసారి నేను అలా పూజ గదిలో ఎక్కువసేపు పువ్వులు అవి పేర్చుకొని ఉండిపోయి ఇంకేమైనా అలా బుక్లో ఒకటి చదివానంటే అలా చదువుతూనే ఉంటానండి. 3-4 చదివేస్తాను. ఇంకా దానివల్ల నాకైతే లేట్ అయిపోయి 6, 6:30 అయిపోద్ది. లోపు మా చిన్న పాప అయితే గొప్ప కంగారు పెట్టేస్తుందండి. పాపకు తర్వాత స్కూల్కి పట్టుకెళ్ళి ఇవ్వడానికి కూడా ఉండదు కదా. అదే పెద్ద పాప అనుకోండి 10 o'clock బ్రేక్లో కట్టినా మధ్యాహ్నం లంచ్ పంపించవచ్చు. ఇంక అందుకని రోజు ఎలాగైనా సరే లెగ్గానే ముందు వాళ్ళ పని చేసి పక్కన పెట్టానండి. అందుకని ఈరోజు అసలు వీడియో కూడా తీయలేదు. ప్రశాంతంగా చదువుకున్నాను. ఎలాగా అక్కడికి వెళ్ళి చూసొచ్చి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందంట పూజ స్టార్ట్ అవ్వడానికని మా ఆయన గారు అయితే చెప్పారు. పోన్లే అయితే ఈలోపు పూజ చేసుకొని కొంచెం ఇంట్లో కూడా ఎక్కడవక్కడ అన్నీ సర్దుకున్నాను అనుకోండి. ఈరోజు ఇంక వంట పని కూడా లేదు కదా, నైట్కే ఇంక చేసుకోవాలి. చిన్న పాపకు కూడా ఇప్పుడు వెజ్ బిర్యానీ ఉంచింది, మధ్యాహ్నంకి అయితే ఉంచానని చెప్పి నేను కొంచెం ఈరోజు ప్రశాంతంగా చదువుకున్నానండి. నేనైతే ముందు వినాయకుడివి చదువుకుంటానండి. తర్వాత అయితే నేను లక్ష్మీ అష్టోత్తరం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి రేపైతే లలిత సహస్రనామాలు చదువుకుంటాను. మామూలుగా ఇప్పుడు నాకు ఇప్పుడు వెళ్ళే పని అయితే లేకపోతే నేను ఒక్కొక్కసారి లక్షవారం కూడా ఖాళీగా ఉన్నప్పుడు కనకధార స్తోత్రం అది చదువుతానండి. ఇంకా మరి ఇంకా నేను ఈ లోపు టైం ఉందన్నారని పూజ దగ్గర కూర్చుండిపోయి పూజ పని చేసుకుంటున్నాను. నేను కరెక్ట్గా కొబ్బరికాయ కొట్టుకునే టైంకి తినైతే మా మాస్టర్ గారు అలా అయితే ఫోన్ చేస్తారు, వచ్చిమంటున్నారు అన్నారండి. ఇంకా అమ్మో గబగబా బయలుదేరి వెళ్ళాలి, నైట్ కూడా వెళ్ళలేదు, వెళ్ళకపోతే అస్సలు ఒప్పుకోరండి. కొంచెం మా ఆయన గారు నేనంటే బాగా అభిమానం వాళ్ళకి, ఇంకా అందుకనేసి బయలుదేరి అయితే నేను వెళ్ళిపోయాను. నేను ఇప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత 3:30 4 అయిపోయిందండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వెళ్ళేటప్పుడు అయితే నేను ఫోన్ అది పట్టుకొని వెళ్ళలేదండి. పట్టుకొని వెళ్ళుంటే అంటే నేను వేరే ఫోన్లో షూట్ చేసుకుంటాను, ఆ ఫోన్ తీసుకెళ్ళలేదన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంట్లోని అమ్మవారికి అయితే ప్రసాదం అది చేసి పెడితే లేట్ అయిపోద్దని చెప్పి నేను నార్మల్గా కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టి వెళ్ళిపోయాను కదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత సత్యనారాయణమూర్తి ప్రసాదము ఇంకా హోమం దగ్గరికి అయితే పరమాన్నం అన్నీ వండమన్నారండి. నేనే వండాను. అప్పుడు అనుకున్నాను అనమాట మనసులోని, ఆహా అయితే ఇంట్లో నేను అమ్మవారికి పెట్టకుండా వచ్చాను కదా, ఇక్కడైతే ఎలాగో ఒకలాగా మళ్ళీ అమ్మవారు నాతో కంపల్సరీగా వండించింది అని అక్కడ గృహప్రవేశానికి వెళ్ళిన దగ్గర అయితే సత్యనారాయణమూర్తి ప్రసాదం అంటే నార్మల్ నూకతోనే చేశానండి. అలాగే పరమాన్నం కూడా వండాను, చాలా బాగా కుదిరాయి. అందరూ టేస్ట్ అయితే సూపర్గా ఉందని అన్నారండి.
వెళ్ళేటప్పుడు నేను షూట్ చేసే ఫోన్ అయితే తీసుకొని వెళ్ళలేదండి. నా ఫోన్లో అయితే నేను షూట్ చేయను, మా ఆయనగారి ఫోన్లో చేసుకొని అందులో ఇందులో డౌన్లోడ్ చేసుకొని ఇందులో నేను చేస్తానండి. ఆ ఫోన్ పట్టుకెళ్ళలేదు, లేకపోతే వీడియో అయినా తీద్దును అని అనిపించింది నాకు. మొత్తం అందరూ ప్రసాదాలు అయితే తిని అన్నం సేమ్ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది సూపర్గా వచ్చింది అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ధూపం అన్నీ వేసి దండం అయితే పెట్టుకున్నాను. ఈలోపు మా ఆయన గారు కంగారు పెట్టేస్తున్నారు. ఇంక అందుకనేసి వెళ్ళిన తర్వాత చీర అయితే గబగబా తీసుకొని కట్టేసుకొని గబగబా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత నేను ఎలా రెడీ అయ్యానో మా ఆయన గారికి అయితే ఒకసారి నాకు చూపించమని అన్నాను. అంటే సరే అయితే అనేసి నాకైతే వీడియో తీసి చూపించారండి. ఈ చీర ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను, ఇంకోసారి కట్టేసుకుంటే ఒక 2-3 సార్లు కట్టుకుంటే షాంపూలో పెట్టి వచ్చని చెప్పి మళ్ళీ ఈ చీర తీసుకున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం.